కావలి పట్టణంలో వైసీపీ ఆధ్వర్యంలో బుధవారం పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం నుంచి బ్రిడ్జి సెంటర్ వరకు నిరసన ర్యాలీ జరిపారు. అనంతరం కావలి ఆర్డీఓ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేతలు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిరసన వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం సరికాదన్నారు. ఇప్పటికే కోటి సంతకాల కార్యక్రమాలతో జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల ముందు ఉంచినట్లు చెప్పారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కళ్లు తెరిచి ఇచ్చిన జీవోలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కావలి పరిశీలకులు ధనుంజయ రెడ్డి, కావలి వైసీపీ పట్టణ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు కామరాజు, జిల్లా ఉపాధ్యక్షులు కనమర్లపూడి నారాయణ, గంధం ప్రసన్నాంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి నాయబ్ రసూల్, జడ్పీటీసీ జంపాని రాఘవులు, నెల్లూరు వెంకటేశ్వర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం మేము చెప్పిన వెంటనే ఈరోజు వేలాదిగా మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా రావటం, దీనికి నిరసన తెలియజేయటం నిజంగా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు మన పేద పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదివి ఉన్నత చదువు చదివి డాక్టర్స్ గాను, ఇంజనీర్లు గాను, లాయర్లు గాను, సీఏలు గాను, ఐఏఎస్ గాను తయారవ్వాలని చెప్పి ఉన్నత విద్య చదువుకునే దానికి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో మొట్టమొదటిగా ప్రారంభిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థులు చదువుకునే దానికి ఎంతటి ఫీజు అయినా సరే ఆ కాలేజీలో నేనున్నాను అని ఒక ఉన్నత విద్యే కాకుండా చిన్న పిల్లలు చదువుకుంటున్న స్కూల్స్ లో వాటి రూపురేఖలు మార్చడమే కాకుండా నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చేయించాడో, సిబిఎస్ఈ సిలబస్ ఏ విధంగా పెట్టించాడో, ఈ రోజు విద్యార్థులు చదువుకుంటే జీవితంలో వారు ఉన్నత స్థానాలకు పోతారు, వారి కుటుంబాలు బాగవుతాయి అని తలంచి ఈ రోజు పేద విద్యార్థులకి నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే ఒక చదువు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గతంలో 11 కాలేజీలు ఉంటే 17 కాలేజీలు శాంక్షన్ చేయించి వాటికి ల్యాండ్ కేటాయించి దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 7 కాలేజీలు ప్రారంభించి అడ్మిషన్స్ చేయించి ఇంకొక 6 కాలేజీలు వాటిని ఈ సంవత్సరం ప్రారంభించే దిశగా అన్ని ఏర్పాటు చేస్తే మిగతావి కన్స్ట్రక్షన్ దశలో ఉంటే వాటిని ఇంకొక 4,000 కోట్లు పెడితే ఆ కాలేజీలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మన పేద విద్యార్థులందరికీ కూడా డాక్టర్స్ అయ్యేదానికి ఫ్రీ ఉచిత సీట్లు వస్తాయి. వాటితో పాటు హాస్పిటల్స్ వస్తాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా అభివృద్ధి అవుతాయి. వాటి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం వైద్యం అందించవచ్చు అని ఒక మంచి సదుద్దేశంతో వాటిని ఈరోజు ప్రారంభిస్తే వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల విలువ చేసే ఆ ప్రభుత్వ ఆస్తులని తన వాళ్ళకి తన తొత్తులకి ఈరోజు ప్రైవేటు పరం చేసే విధంగా ఇవ్వటం ఎంత మాత్రం సబబని కూడా ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. చేస్తున్న దురాగతాన్ని ఈరోజు మా నిరసనతోటి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, పేద ప్రజలకు మంచి జరగాలి, ఆ విధంగా చెయ్యాలి అని ఈ నిరసన కార్యక్రమాన్ని చేశాం. దీనివలన ప్రభుత్వ ఆస్తులు కాపాడటమే కాకుండా అందరికీ వైద్యం అందుద్ది, ఉచితంగా సీట్లు వస్తాయి అని ఒక మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమంతో పాటు దీనికి ముందు కోటి సంతకాల సేకరణ కూడా ప్రారంభించడం జరిగింది. కావలి నియోజకవర్గంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మీద అక్రమ కేసులు పెట్టినందువల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా మా నాయకులందరూ కూడా కలిసి కట్టుగా ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో ఈ కార్యక్రమాన్ని కూడా చేసి కోటి సంతకాల సేకరణని ఏ విధంగా చేశారో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలి. ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి బుద్ధి ప్రసాదించాలి. ఈ కాలేజీని ప్రభుత్వ పరం కాకుండా ఇచ్చిన జీవోలన్నీ కూడా రద్దు చేసి ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వానికే ఈ కాలేజీ ఉండేటట్టు, ప్రభుత్వమే నడిపేటట్టు ఉండాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కాలేజీ భాగము అంటే ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసు ఎందుకు, గవర్నమెంట్ ఆఫీసు ఎందుకు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎందుకు, గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అంటే వీటన్నింటినీ కూడా నడపలేమని మీరు ప్రైవేట్ పరం చేస్తారా అని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇటువంటివి చేసేదాన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి సహకరించిన డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, పోలీసు డిపార్ట్మెంట్ వారికి కావచ్చు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రజలకు కావచ్చు, కావలి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, మా నాయకులు అందరికీ, మా కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai Educational Society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.